హాయ్, యాక్చువల్లీ నేను మీ అందరినీ ఒక పర్సనల్ ఫేవర్ అండ్ ఒక రిక్వెస్ట్ అడగడానికి వీడియో చేస్తున్నాను. ఏదైనా ప్రాబ్లం మన చుట్టుపక్కల వాళ్ళకి జరిగితే ఒకలా ఉంటుంది, మన వరకు వస్తే దాని ఇంటెన్సిటీ, దాని ఎఫెక్ట్ చాలా వేరేలా ఉంటుంది కదా. అలాంటి ఒక సిచ్యువేషన్లో ఉన్నాం నేను, my friends and family. So మా అంకుల్ ఒక ఆయన ఏ అప్ప, ఆయన he's like 91 years of age and Alzheimer's ఉంది ఆయనకి. అండ్ ఒక 4 డేస్ అగో ఇంట్లోంచి ఆయన బయటికి వెళ్ళిపోయారు in Vizag. So his last sighting was, ఆయన లాస్ట్ కనిపించింది కంచరపాలెం ఏరియాలో. అది కూడా 2 డేస్ బ్యాక్. సీసీటీవీ ఫుటేజెస్ అన్ని చెక్ చేస్తే 2 days back the last seen information ఉంది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మన friends and family in Vizag ఎవరెవరైతే ఆ చుట్టుపక్కల ఏరియాస్లో ఉన్నారో, లేకపోతే కుదిరితే కొంచెం ఇలా సర్చ్ గ్రూప్స్లా వెళ్ళి ఒక్కసారి ఆ ఏరియాస్లో in and around Kancharapalem, convent junction, Gnanapuram ఈ సైడ్ ఈ ఏరియాస్లో మీరు కానీ ఆయన స్పాట్ చేస్తే అండ్ స్పాట్ చేసి ఇన్ఫర్మేషన్ మాకు కింద ఇచ్చిన నంబర్స్కి పాస్ ఆన్ చేస్తే it will be really great help. And నేను ఈ వీడియోతో ఫాలో అయ్యేలాగా నేను ఆ వీడియో లాస్ట్ సీన్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను అటాచ్ చేసి. దయచేసి మీరు అంకుల్ని కానీ స్పాట్ చేస్తే first please give him some food. ఆయన 91 ఇయర్స్ ఇప్పటికే. ఆయన వెళ్ళిన రోజుకిను ఆయన లాస్ట్ సీన్ వీడియోలో ఆయన ఉన్న పొజిషన్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఆయన చాలా టైర్డ్గా ఉన్నారు. అండ్ కొంచెం మన స్టూడెంట్స్, మన ఫ్రెండ్స్, మన వాళ్ళందరికీ కొంచెం మీరు ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేసి in and around those areas, because ఆయన చాలా స్లో డౌన్ అయిపోయారు. ఇంకా ఆ ఏరియాస్ నుంచి బయటికి వెళ్ళరేమో అనుకుంటున్నాము. బట్ మనందరం కలిసి ఇందులో, I mean, అందరూ కొంచెం కంట్రిబ్యూట్ చేస్తే it will be of really great help. ఇంకేం చేయాలో తెలియక నేను మీ అందరినీ ఇలా రీచ్ అవుట్ అవుతున్నాను. Hope you'll understand and do the needful. Thank you.